క్రిస్మస్ వేడుకల్లో అధికారులు పాల్గొనాలనే స్ఫూర్తిని విస్మరించారు అన్నారు ప్రశాంత్ రెడ్డి. ప్రోటోకాల్ పాటించకపోవడం సరికాదన్నారు. గతంలో తాము ప్రజల కోసం మంజూరు చేయించిన అభివృద్ధి పనులను ఆపాలనుకోవడం మంచిది కాదన్నారు.
ప్రేమ, త్యాగం, సేవకు పర్యాయపదం క్రైస్తవమన్నారు నియోజకవర్గ క్రిస్మస్ సంబరాల్లో ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించిన క్రిస్మస్ సంబరాల్లో అధికారులు పాల్గొనాలనే స్ఫూర్తిని పక్కకు పెట్టడం సరైంది కాదని బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి హితవు పలికారు. బాల్కొండ మండల కేంద్రంలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి క్రిస్మస్ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని మతాల పండుగలను అధికారికంగా నిర్వహించడాన్ని ప్రారంభించిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానిదే అన్నారు. ఇలాంటి వేడుకల్లో ఆర్టీఓ, సీఐ, ఎస్ఐలు తదితర అధికారులు పాల్గొనే స్ఫూర్తి కేసీఆర్ ప్రభుత్వ హయాంలో కొనసాగిందని గుర్తు చేశారు. వచ్చేసారి జరగబోయే ఈ వేడుకల్లో అధికారులందరూ పాల్గొనేలా చూస్తానన్నారు. ఫోటోలు పెట్టకుండా ప్రోటోకాల్ విస్మరించారని విమర్శించారు. ఫోటోలు పెట్టనంత మాత్రాన తనకు జరిగే ఇబ్బందేమీ లేదన్నారు. ప్రజల మనస్సులో తానున్నానన్నారు. కానీ చట్టం రాజ్యాంగ మార్గంలో నడవకపోవడం సరైంది కాదని విమర్శించారు. గత ప్రభుత్వ హయాంలో సీఎం కేసీఆర్ సహకారంతో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి మసీదులు, మందిరాలు, సంఘ భవనాలు తదితర అభివృద్ధి పనులకు చేయించిన మంజూరీలను ఆపాలని ప్రయత్నిస్తున్నట్టు వినిపిస్తోందన్నారు. అలాంటి ఆలోచన ఎంతమాత్రం సరికాదన్నారు. ఆ పనులు వ్యక్తులకు కాకుండా ప్రజలకు ఉపయోగపడే పనులని మర్చిపోకూడదన్నారు. పార్టీలు అధికారంలోకి రావడం మారినా ప్రభుత్వాలు కొనసాగుతాయని మర్చిపోకూడదన్నారు. ఒక ప్రభుత్వం ప్రజల కోసం మంజూరు చేసిన పనులను ఆపేస్తే ఆ ప్రభుత్వం పార్టీ అనిపించుకుంటుందే తప్ప ప్రభుత్వం అనిపించుకోదన్నారు. ఈ పనులకు యథావిధిగా ముందుకు తీసుకుపోవాలని సీఎం రేవంత్ రెడ్డి మంత్రులకు సూచిస్తున్నానన్నారు. మరోసారి తనను గెలిపించినందుకు మరింత బాధ్యతగా సేవ చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీటీసీలు మరియు బాల్కొండ నియోజకవర్గ క్రిస్టియన్ డెవలప్మెంట్ ఫోరం, అన్ని మండలాల క్రైస్తవ పాస్టర్ల అసోసియేషన్ అంతర్జాతీయ స్పీకర్ నిజామాబాద్ నుండి డాక్టర్ జాన్ వెస్లీ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని కొంత సమాచార లోపం వల్ల కొద్దిగా ఆలస్యమైంది. మీ అందరు కూడా నన్ను మన్నించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అధికారులకు మనకు సమన్వయ లోపం జరిగింది కాబట్టి ఈ యొక్క ఇబ్బంది జరిగింది. నెక్స్ట్ టైం నుంచి ఇట్లా జరగకుండా చూసుకుంటామని చెప్పి మీ అందరు కూడా పేరు పేరున మనం చేస్తా ఉన్నాం. నేను ఎప్పుడూ అనే మాట, క్రైస్తవం ప్రేమ, త్యాగం, సేవ ఈ మూడులో నుంచి పుట్టిందే, ఈ పరమార్థంలో ఉందే ఈ క్రైస్తవం అని చెప్పి బలంగా నేను నమ్ముతా అని చెప్పి మీ అందరికి మనం చేస్తా ఉన్నాను.
అయితే ఈ దేశంలో ఈ మధ్యకాలంలో కొన్ని విపరీతమైన పోకడలు, ఒక విపరీతమైన ధోరణులు, వింత ధోరణులు జరుగుతూ ఉన్నాయి. అది మంచిది కాదు. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు వారి యొక్క హక్కులతో సగౌరవంగా జీవించే హక్కు అందరికీ ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ సమాజానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఏ దేవుణ్ణి కొలిచినా పరమార్థం మాత్రం అదే ఉంటుంది. ఎవరు కూడా ఒకళ్ళని కొట్టుమనో, ఒకళ్ళని చంపమనో, ఒకళ్ళకి అన్యాయం చేయమనో ఏ దేవుడు, ఏ గీతం, ఏ ఏ బైబిల్ కానీ, ఏ భగవద్గీత కానీ, ఏ ఖురాన్ కానీ చెప్పదు. అయితే అన్ని మతాల యొక్క సారాంశం బలహీనుడికి సాయం చేయడం, ప్రేమను పంచడం, ఇదే చెప్తుంది తప్పిస్తే వేరే చెప్పదు. కాబట్టి అందరం కూడా అదే కోవలోకి పోయి జీసస్ కూడా అదే మనకు చెప్పినాడు. జీసస్ అంటేనే త్యాగం. ఆయన త్యాగం ఈ లోకానికి చాటి చెప్పి ఆయన మార్గంలో నడిచేటట్టు చాలామందిని కూడా ఒక ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో అందరికి కూడా గౌరవం ఇవ్వబడాలి అనే ఒక స్ఫూర్తితో తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ప్రభుత్వమే అధికారికంగా ఈ కార్యక్రమాలు చేయాలని, దీంట్లో నియోజకవర్గానికి సంబంధించిన అధికారులు అందరూ కూడా పాల్గొనాలి అని చెప్పి గత ప్రభుత్వం భావించి అట్లనే జరుపుకుంటూ వచ్చింది. కానీ ఈసారి ఆ స్ఫూర్తి కొద్దిగా తక్కువైంది అని చెప్పి నాకు భావిస్తూ ఉన్నా. వచ్చేసారి నుంచి తప్పకుండా గత ఐదు సంవత్సరాలు ఎట్లాగా జరి పది సంవత్సరాలు ఎట్లా జరిగిందో అట్లాగా జరుపుకోవటానికి నేను మళ్ళీ ప్రయత్నం చేస్తా అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తాను. ప్రాసెస్ గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఇవాళ ఈ గవర్నమెంట్ ఉండొచ్చు, రేపు వేరే గవర్నమెంట్ ఉండొచ్చు. కానీ ఏ గవర్నమెంట్ అయినా సరే ప్రజల కోసం ఏమన్నా పనులు మంజూరు చేస్తే అవి కంటిన్యూ చేయాలి. అవి అక్కడ బ్రేక్ కావద్దు. బ్రేక్ అయితే అది ప్రభుత్వం అనిపించుకోదు, అది పార్టీ అనిపించుకుంటుంది. ప్రభుత్వంగా మనకు పనులు మంజూరైనాయి కాబట్టి అవి ముందు కొనసాగాలి అని చెప్పి నేను ఈ ప్రభా ప్రభుత్వానికి కూడా సూచిస్తా ఉన్నా. ఇదే వేదిక మీద నుంచి.